ఈ ప్రోగ్రాం విజయవంతం అవుతే మేము అనుకున్న మా ఛాంబర్ నుంచి ఇప్పుడు మన చిన్ని గారు చెప్పారు ఒకటే, తెలుగుదేశం పార్టీ నుంచి పీ ఫోర్ చాలా ఫాస్ట్గా వెళ్ళట్లేదు అంటే ఇది మన పీ ఫోర్ అనేది చాలా మార్గదర్శకులను తయారు చేయాలి. రేపు ఉగాది రేపు రేపటి కల్లా మనకి ఎట్టి పరిస్థితుల్లో జనవరి కల్లా మనం మార్గదర్శకులను తయారు చేయాలి. షరతు నువ్వు ఎట్లాగైనా చేయన్నారు. అప్పుడు నేను ఎలాగో బిల్డర్స్ అసోసియేషన్ నేను మన మన ప్రెసిడెంట్ గారు ఉన్నారు నా పక్కన నారాయణ గారు నారాయణ గారు నేను కూడా అందులో ఫౌండర్ ప్రెసిడెంట్ని, బిల్డర్స్ అసోసియేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ని. సరే మేము అందరం కూడా ముందు ఈ ప్రోగ్రామ్ ముందు ఇవాళ శాంపిల్గా చేద్దాం అనుకున్నాం. ఒక రకంగా ఒక వంద మంది కాదు నూట ఎనభై మంది అయ్యారు టోటల్గా వన్ ఎయిటీ అవార్డ్స్. అందులో సుమారుగా ఇప్పుడు అందులో డెబ్బై ఎనభై మంది వరకు మార్గదర్శకులుగా అవ్వడానికి ముందుకు వచ్చారు. మా మాది ఏంటంటే మా మా టార్గెట్ కూడా అంటే ప్రతి ఒక రెండు నెలలకు ఒకసారి ఒక్కొక్క జిల్లాలో పెడదాం అని మా అసోసియేషన్ తరఫున. అంటే ఇప్పుడు విజయవాడ వచ్చేసి మేము, అలాగే వైజాగ్ వచ్చేసి ఇంకొక అసోసియేషన్, మన మా అసోసియేషనే మా అసోసియేషన్ అన్ని జిల్లాల్లో ఉంది. మేము మీ అసోసియేషన్ స్థాపించి రెండు వేల పదిలో స్థాపించాం, ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు అయింది. టోటల్గా విజయవాడ, హైదరాబాదు అన్ని చోట్ల కూడా మనం ప్రాపర్టీ షోలు చేయడం. అంతకుముందు ప్రాపర్టీ షోలు చేసేవాళ్ళం, ఇట్లాంటి అవార్డ్స్ కార్యక్రమాలు అనేది ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైము అవార్డ్స్ మనం పెడదాం, అది కూడా ఎంపీ గారి సలహా వల్ల ఎంపీ గారి సలహా వల్ల పీ ఫోర్ మార్గదర్శనం తయారు చేయాలి అన్న ఒక్క కేవలం ఆ కాన్సెప్ట్తోనే ఛాంబర్కి బాధ్యతలు అప్పచెప్పడం, ఛాంబర్ నుంచి మనం చేయడం జరిగింది. దానికి మన విజయవాడలో బిల్డర్స్ కానీ రియల్టర్స్ కానీ అందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు ఇంతమందికి అవార్డ్స్ ఇవ్వగలిగామంటే అది మన అందరూ కూడా సహకారం, ఎంపీ గారు మాట మీద గౌరవంతో అందరూ వచ్చారు. అలాగే మనం మేడం గారు కూడా, ఉదయభాను గారు కూడా చాలా మేము మేము రమ్మని చెప్పగానే మంచి మనస్తత్వం తను వచ్చారు. అట్లాగే మీ ఎక్కడికే మీరు ఎక్కడ చేసినా పీ ఫోర్ కోసం, మార్గదర్శకుల కోసం నేను కూడా తెలుగుదేశం అభిమానిగా చెప్తున్నానని ఆమె, మీరు ఎక్కడ పెడుతున్న కార్యక్రమాలు నేను వచ్చి మీకు సేవ చేయగలను. మా పీ ఫోర్ మార్గదర్శకులు అంటే ఏంటి, ఒక వంద మంది ఒక్క ఒక్కరు పీ ఫోర్ మార్గదర్శి అంటే ఒక పది మంది పేద కుటుంబాలు బంగారు కుటుంబాలు అవుతాయి. అట్లాంటి బంగారు కుటుంబాలు తయారు చేయడమే మా ఛాంబర్ లక్ష్యంగా మా ఎంపీ గారు బాధ్యతలు అవ్వడం వల్ల ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
Thank you అండి.
ధన్యవాదాలు.
Thank you అండి.